ఈ రోజు ఖమ్మం జిల్లా కేంద్రంలోని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ జిల్లా కార్యాలయంలో ఐఎఫ్టీ ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కమిటీ సమావేశం నిర్వహించారు ఈ సమావేశానికి గుబ్బని దాసు అధ్యక్ష వహించారు ఈ సమావేశం ఉద్దేశం ఆలోచన విధానం ఏమిటి అంటే ఈ శ్రీ గారు మహాకవి శ్రీశ్రీ గారు చెప్పారు తాజ్మహల్ నిర్మించినోడిది కాదు రాయాల్సింది చరిత్ర తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తినోళది రాయాలని చెప్పిండు ఆ మహాకవి ఎందుకు చెప్పాడంటే ఈ కార్మికులు వాళ్ళ శ్రమని వాళ్ళ రక్తాన్ని దారబోసి తాజ్మహల్ లాంటి మంచి మంచి గొప్ప అందమైన బిల్డింగ్లు కడతారు కాబట్టి ఆ విషయాన్ని ఆ మహాకవి గారు అన్నారు అది అదే విధంగా అదే రక్త చరిత్ర తోటి గత కార్మికులు ఎన్నో పోరాటాలు చేసి ఆ పోరాటాల ద్వారాగా హక్కులను సాధి నలభై నాలుగు చట్టాలు హక్కులను సాధిస్తున్నారు ఆ హక్కులను ఈ నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చాక మొన్న మన రెండు వేల పంతొమ్మిది నుంచి చిన్న చిన్నగా దూరం చేయాలని చెప్పి ఇరవై నాలుగు చట్ట నలభై నాలుగు చట్టాలని ఇరవై తొమ్మిది చట్టాలుగా మార్చి అందులోనే ఇరవై తొమ్మిది చట్టాలు కుదించి నాలుగు లేబర్ కోట్లను తెచ్చింది ఇది మహా దారుణమైన పెట్టుబడిదారులకి యజమానులకి అనుకూలమైనది కార్మికులకు కాదు ఈ పెట్టుబడిదారులు యజమానులు ఈ ఈ కార్మికులకు జన జనగక నెల ఎట్ట రక్తం లాగుతుందో ఆ రకంగా లాగి కార్మికుల రక్తం అంతా పీడించి లాగుతుంది దీనికి కార్మికులు ఈ రేపు జరగబోతుంది దీని అన్నిటి సమస్య పరిష్కారం కోసం హక్కుల్ని మళ్ళీ కాపాడుకోవడం కోసం ఈ నెల ఫిబ్రవరి పన్నెండున దేశ వ్యాప్తంగా సమ్మె జరుగుతుంది ఈ సమ్మెకి కార్మికులు అసంఘటిత కార్మికులు సంఘటిత కార్మికులు దేశవ్యాప్తంగా గల్లీ నుండి జిల్లా నుండి డివిజన్ నుండి మన రాష్ట్రం నుండి దేశం నుంచి కాకుండా కూడా ఇంటికి ఒక కార్మికుడు బయటకు వచ్చిన జరగా రోడ్ల మీదకి వచ్చి మన సమస్య కోసం కొట్లాడదాం కొట్లాడి మన జరగబోయే పన్నెండో తారీఖు మొత్తం లక్షల్లో బయటికి వెళ్ళే కార్మికులు మన సమస్యపై కొట్లాడి ఈ చట్టాన్ని నరేంద్ర మోడీ ఏదైతే దూరం చేయాలనుకుంటున్నా నాలుగు లేబర్ కోట్లను రద్దు చేసేంత వరకు పోరాడదాం పోరాడి ఆ చట్టాన్ని కాపాడుకునే మనం అని చెప్పి నేను కార్మిక లోకానికి పిలుపునిస్తా ఉన్నాను నా పేరు గుగుల పటేల్ ఐఎఫ్టియు భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు